మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. దేవుడు తన మహాకృపను బట్టి 10 మాసములు ఆయన మనలందరినీ కాపాడి మరొక నూతన నెలలోనికి ప్రభు ప్రవేశింపజేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, 10 మాసాలు తన కృపలో కాపాడిన దేవుడు ఈ 11వ మాసములో దేవుడు మిమ్ములను మీ బిడ్డలను కాపాడునుగాక, మీ అవసరతలను తీర్చునుగాక, మీ సరిహద్దులు విశాలపరుచునుగాక, మీ ప్రార్థనలు ఆలకించునుగాక. దేవుడు మీ కుటుంబములో ఘనమైన కార్యములు ఈ నెలలో జరిగించబోతున్నారు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు మన సంఘములను ప్రేమించి ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానమును ఈ శ్రేష్టమైన సమయములో మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనం. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడయ్యున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనయ్యున్నాను, దిగులు పడుకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ 11వ మాసములో దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, 10 మాసాల నుండి నీ కుటుంబ విషయంలో కానీ, బిడ్డల విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, చేతి పనుల విషయంలో కానీ, ఏ అంశమును బట్టి అయితే నీవు దిగులు పడుతున్నావో, వేదన చెందుతున్నావో, కృంగిపోయి ఉన్నావో, కన్నీరు కారుస్తున్నావో, ఈ 11వ మాసములో దేవుడు ఒక వాగ్దానాన్ని నీకు ఇస్తున్నాడు. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నిన్ను బలపరుచుట కొరకు నేనే నీకు సహాయము చేయువాడను. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు మీ కుటుంబములను బలపరుచునుగాక. మన దేవుడు బలపరిచే దేవుడు. అందుకే అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో అంటారు, నన్ను బలపరుచువాని యందే నేను సమస్తము చేయగలను అని చెప్పారు. మన దేవుడు బలపరిచే దేవుడు. కీర్తనాకారుడు 18వ కీర్తన 32వ వచనంలో ఆయన అంటున్నారు, నాకు బలము ధరింపచేయువాడు ఆయనే అని అన్నారు. మన దేవుడు మనకు బలమిచ్చే దేవుడు, బలపరిచే దేవుడు. అందుకే కోరహు కుమారులు అంటారు 84వ కీర్తన 5వ వచనంలో, నీ వలన బలము నొందు మనుషులు ధన్యులు అని అన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు బలపరిచే దేవుడు. ఇక దిగులు పడొద్దు, కృంగిపోవద్దు, కన్నీరు కార్చొద్దు. ఆ బలపరిచే దేవుని వైపు చూద్దాం. ఈ శ్రేష్టమైన సమయంలో, ఈ 11వ మాసములో దేవుడు మనలను బలపరచాలి అని అంటే మనం ఏం చేయాలో పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథాలను తెరవండి. 2వ దినవృత్తాంతముల గ్రంథం 27వ అధ్యాయం 6వ వచనం. ఇలాగున యోతాము తన దేవుడైన యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించి బలపరచబడెను. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, యూదా దేశమును ఉజ్జీ అనే రాజు కుమారుడు యోతాము అనేటటువంటి వ్యక్తి యూదా దేశాన్ని పరిపాలన చేస్తున్నాడు. ఈ పరిపాలన చేసే వ్యక్తిని గురించి వాక్యం చెప్తుంది, ఇతడు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించినందువలన దేవుడు అతనిని బలపరిచాడు. దేవుడు మనల్ని బలపరచాలంటే దేవుని దృష్టిలో యథార్థంగా మనం నడుచుకోవాలి, న్యాయముగా నడుచుకోవాలి, సత్యమును అనుసరించి నడుచుకోవాలి. ఎవరు యథార్థముగా ప్రవర్తిస్తారో దేవుడు వారిని బలపరిచే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో హిజ్కియా అనే ఒక రాజు ఉన్నారు. ఆయన బలహీనుడైనప్పుడు యెషయా అనేటటువంటి ప్రవక్త రాజుగారి దగ్గరకు వచ్చి, అయా నీ ఇంటిని చక్కబెట్టుకో అని చెప్పారు. ఆ సమయంలో హిజ్కియా రాజు లేచి రాజవస్త్రాలు తీసివేసి గోనిపట్ట కట్టుకుని బూడిదలో కూర్చొని కన్నీరు కారుస్తూ ఒక ప్రార్థన చేస్తున్నాడు. దేవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎలా నడుచుకున్నానో కృపతో జ్ఞాపకం తెచ్చుకో అయ్యా అని ప్రార్థన చేశాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, అతడు యథార్థవంతుడు గనుక, న్యాయవంతుడు గనుక దేవుడు హిజ్కియాను బలపరిచాడు. కృంగిపోయిన ఆయన జీవితంలో, దిగులు పడిన ఆయన జీవితంలో, మరణానికి సమీపించిన ఆయన జీవితంలో మరలా ఆయన 15 సంవత్సరాలు ఆయుష్ పొడిగించబడ్డానికి, ప్రార్థన అంగీకరించబడ్డానికి, దేవుడు ఆయన్ని చూడడానికి, దేవుడు ఆయన మొర వినడానికి ఆయన యథార్థవంతుడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో కూడా యథార్థముగా నడుచుకున్నప్పుడు దేవుడు మిమ్ములను బలపరుస్తాడు. మరి ఇంకొక విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనాన్ని చదివితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందెదరు అని వాక్యం చెప్తుంది. ఒక వ్యక్తి బలపరచబడాలంటే ఆ వ్యక్తి దేవుని కొరకు ఎదురు చూడాలి. ఎవరైతే ఆయన కొరకు ఎదురు చూస్తారో, ఆయన మీద ఆధారపడతారో, ఆయన్ని ఆశ్రయిస్తారో, ఆయన సహాయం కోరుకుంటారో, ఆయన వైపు చూస్తారో, ఆయన మీద ఆనుకుంటారో అటువంటి వారిని ఆయన బలపరిచే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వైపు చూడండి, మనుషుల వైపు కాదు. మనుషుల వైపు చూచినా, మనుషుల మీద ఆధారపడినా ఏ వ్యక్తి మనకు చెయ్యి అందివ్వడో. దేవుని వైపు చూస్తే, దేవుని మీద ఆధారపడితే, ఆయనను ఆశ్రయిస్తే ఆయనే మనకు సహాయం చేస్తాడు. అందుకే కీర్తనాకారుడు అంటారు, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టు దేవుడవు కాదు అని అన్నారు. ఎవరు ఆయన్ని ఆశ్రయిస్తారో, ఎవరు ఆయన వైపు చూస్తారో, ఎవరు ఆయన మీద ఆధారపడతారో వారిని విడిచిపెట్టే దేవుడు కాదు, చెయ్యి అందించే దేవుడు, బలపరిచే దేవుడు, నిలబెట్టే దేవుడు. ఇప్పటి వరకు నీ జ్ఞానం వైపు చూచేవేమో, నీ బలం వైపు చూచేవేమో, నీ బిడ్డల వైపు చూచేవేమో, నీకున్నటువంటి పరిస్థితుల వైపు చూసేవేమో, ఈరోజైనా యేసయ్య వైపు చూడు. ఆయన వైపు చూస్తే ఆయన కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునొందడు అని వాక్యం చెప్తుంది. మనం దేవుని కొరకు కనిపెట్టినప్పుడు, ఆయనకు మన చెయ్యి అందించినప్పుడు లేవనెత్తే దేవుడు, బలపరిచే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, కృంగిన వారిని క్షేమము కొరకు లేవనెత్తే దేవుడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఈ 11వ నెలలో బలపరుచున్నట్లుగా దేవుని వైపు చూడండి, ఆయన మీద ఆధారపడండి, ఆయన ఆశ్రయించండి. మరి ఇంకొక విషయాన్ని ధ్యానం చేద్దాం. ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం 28వ వచనంలో రాయబడి ఉంది. ఎజ్రా గారు చెప్తున్నారు, దేవుడు నాకు తోడుగా ఉండి ఆయనే నన్ను బలపరిచెను అని అంటున్నారు. దేవుడు ఎవరికి తోడుగా ఉంటారో వారు బలాన్ని పొందుకుంటారు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 11వ మాసంలో దేవుడు మీ కుటుంబాలకు తోడుగా ఉండునుగాక. ఆయనే మిమ్ములను బలపరుచునుగాక, మీ సరిహద్దులను విశాలపరుచునుగాక, మీ అవసరతలను తీర్చునుగాక. అలా దేవుడు మీ కుటుంబ పక్షంగా ఘనమైన కార్యాలు జరిగించున్నట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కండ్లు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలయ్యా. నీ మహాకృపను బట్టి, నీ దయను బట్టి ప్రభువా, గడిచినటువంటి 10 మాసములు నీ కృపలో మీరు మమ్మలను కాపాడారు నాయన. ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు, ఎన్నో బాధలు, ఎన్నో కృంగిన పరిస్థితులు, ఎన్నో కలవరాలు, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక మాలో మేమే వేదన చెందిన పరిస్థితులు అనేకమున్నాయి. 11వ నెలలో వాగ్దానం ఇచ్చావయ్యా, దిగులు పడొద్దని చెప్పావయ్యా, బలపరుస్తానని చెప్పావయ్యా, సహాయం చేస్తానని చెప్పావయ్యా. ఈ వాగ్దానము సంఘ బిడల జీవితాలలో ఈ నెలలో నెరవేర్చబడునుగాక. ఎవరైతే కన్నీటితో ఉన్నారో, ఎవరైతే వేదనతో ఉన్నారో, ఎవరైతే బాధలో ఉన్నారో, ఎవరైతే సమస్యలలో ఉన్నారో, నజరేయుడైన యేసు నామములో విడుదల కలుగునుగాక. వారి దుఃఖ దినములు సమాప్తము లగునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. అయా, నీ కార్యం జరిగించయ్యా, నీ బిడ్డలను దీవించండి ప్రభువా, నీ బిడ్డలకు తోడుగా ఉండండి అయ్యా. నీవే నీ కృపలో నీ బిడ్డలను బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఈ యొక్క మాటలను వింటున్న ప్రతి ఒక్కరిని, చిన్నలను, పెద్దలను, వృద్ధులను, అయా వారి కుటుంబాల్లో ఏ సమస్యలైతే ఉన్నాయో, ఏ బలహీనతల మధ్య అయితే ఉన్నారో, ఏ కలవరం చేత అయితే దిగులు పడుతున్నారో, ఈ వాక్యము వినుచుండగానే అయా వారికి ఉన్న దిగులు తొలగిపోవునుగాక, బలపరచబడుదురుగాక, స్వస్థత పొందుదురుగాక, క్షేమాభివృద్ధి కలుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. నీ కార్యములను చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
నీవేంటో నీకంటే బాగా తెలిసిన, నీ త్రోవలను తిన్నగా చేయగలిగిన, నీవేంటో నీకంటే బాగా తెలిసిన, నీ త్రోవలను తిన్నగా చేయగలిగిన యేసయ్య చేతికి నిన్ను అప్పగించుము. అన్నిటిలో తన చిత్తమునకు తలవంచుము. యేసయ్య చేతికి నిన్ను అప్పగించుము. అన్నిటిలో తన చిత్తమునకు తలవంచుము.